హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో ఊతప్పం చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీలే కాకుండా ఈసారి ఊతప్పం చూడండి, చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం, మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి, వీటితో పాటు కరివేపాకు వేస్తే మనం కూరల్లో ఇంకా పడేస్తారు. ఇలా వేసేసి బాగా మెత్తగా చేసేసేయండి. కూడా దీంట్లో వేసేసి మెత్తగా చేసి వేయటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనము ప్యాన్లో ఎప్పుడు ఆయిల్ కంటే గీ వేసుకోవటమే చాలా బాగుంటుంది. గీతో ట్రై చేయండి. ఇప్పుడు కూడా ప్యాన్ మీద వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొద్దిగా లావుగానే వేసుకోవాలండి, స్ప్రెడ్ చేయకండి మొత్తం. పచ్చిమిర్చి, కరివేపాకు పీసెస్ ఇవన్నీ కూడా దీని మీద, జీలకర్ర, జీరా కూడా ఇలా వేసుకోవాలి. మూత పెట్టేయండి. ఇలా ఇలా మూత పెట్టేయటం వల్ల చక్కగా తొందరగా వేగిపోతుంది. వన్ సైడ్ ఎలా వేగిపోయిందో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. కానీ అల్లం పచ్చడి కానీ వీటితో తీసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. Thank you friends.